బలహీనలు ఉన్నారు అంటున్నావు కదా, చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పబోతున్నాను. లైవ్ లో ఉన్న వాళ్ళందరూ బీ అలర్ట్, ఇక్కడ మీరు కూడా బీ అలర్ట్, జాగ్రత్తగా వినండి. ఇలా రా తల్లి, ఇక్కడ ఒక అమ్మాయి ఉంది, దయచేసి ఈ అమ్మాయిని ఫోకస్ చేయండి. నీ పేరు చెప్తున్నా.
పరిమళ అన్నయ్య.
పరిమళ. ఇప్పుడు ఏం చదువుతున్నావు?
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అన్నయ్య.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నావు, సంతోషం. నువ్వు 10th class exam pass అయ్యానా ఇంటర్లోకి వెళ్ళావు కదా, రైట్.
అన్నయ్య.
10th క్లాస్లో ఎన్ని మార్కులు వచ్చినాయి?
531 అన్నయ్య.
531. ఇవన్నీ మాకెందుకు అనుకోకుండా ఇక్కడే ఉంది అసలు కథ. ఇప్పుడమ్మా నీకు 10th క్లాసులో తెలుగు పరిమళం, తెలుగు వాచకం అనే పుస్తకం ఉంది కదా తల్లి, ఇది చదివి రాసావు ఎగ్జామ్స్?
అన్నయ్య. చదివి రాశాను.
చదివి రాసావు. తెలుగు పరిమళం 10వ తరగతి పుస్తకం ఇది. ఏమా నువ్వు ఒక భారతీయురాలిగా రాసావా పరీక్ష, క్రైస్తవురాలిగా రాసావా?
భారతీయురాలుగా.
భారతీయురాలిగా రాసావు, ఇండియన్గా రాసావు. Right, God bless you. అందరూ ఇండియన్స్ గానే రాస్తారు కదా, క్రైస్తవులుగా 10వ తరగతి పరీక్ష ఎవరు రాయరు, ఇస్లాం వారిగా 10వ తరగతి పరీక్ష ఎవరు రాయరు, హిందువులుగా 10వ తరగతి పరీక్ష ఎవరు రాయరు, ఏ మతాన్ని నమ్మని నాస్తికులుగా కూడా 10వ తరగతి పరీక్ష ఎవరు రాయరు. 10వ తరగతి పరీక్ష రాసే వాళ్ళందరూ ఎలా రాస్తారు? Yes, we are all Indians అని రాస్తారు, రైట్.
Indians.
ఇప్పుడు అమ్మా ఈ పాఠ్య పుస్తకంలో తల్లి నేను కొన్ని పాయింట్లు నీకు చెప్తానమ్మా, జాగ్రత్తగా చూడు.
అన్నయ్య.
తెలుగు పరిమళం అనే ఈ పుస్తకంలో పేజీ నెంబర్ 9లో అమ్మా ఒక మాట ఉంది తల్లి, దేవతలు అమృతం సేవించటం వల్ల అమరులయ్యారు అని ఉందమ్మా.
అన్నయ్య.
ఇప్పుడు డాష్ ఇచ్చాడమ్మా, దేవతలు అమృతం సేవించటం వల్ల డాష్ అయ్యారు అని ఇచ్చాడమ్మా. ఏమని రాసావు? దేవతలు అమృతం సేవించటం వల్ల డాష్ అయ్యారు అని రాసావు అని ఉంది ఇక్కడ. ఏమని రాయాలి ఇక్కడ?
అమరులయ్యారు.
అమరులు అయ్యారు అని రాయాలి. ఇందుకు ఇది ఏ మతానికి సంబంధించిందమ్మా ఇది?
హిందూ మతానికి.
నువ్వెవరు?
క్రైస్తవురాలు.
క్రైస్తవురాలు. నువ్వు మీ నాన్నగారు మీ అమ్మగారు అందరూ క్రైస్తవులే కదా, నువ్వు కూడా క్రైస్తవురాలువే, బ్యాప్తిజం తీసుకున్నావు.
క్రైస్తవులు. అవునన్నయ్య.
Right right right. అయితే మరి ఇప్పుడు పాపమా కాదా ఇది చెప్పాలి? పాపం అంటారు దీన్ని? ఎవరి దృష్టిలో పాపం ఇది?
మణికంఠ గారి దృష్టిలోనే, వీరబాబు గారి దృష్టిలోనే పాపం.
పాపం అయి ఉండొచ్చు మరి. అయితే ఇంక వాళ్ళ పిల్లల్ని మరి 10th class exam రాయడానికి పంపించకూడదు కదా, ఆ సిలబస్ వీళ్ళు సొంతంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు.
అవును.
మరి వాళ్ళ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయకూడదు. ఎందుకు జాయిన్ చేయకూడదు అంటే 1వ తరగతిలో పాఠం ఉంది. ఇప్పుడు ఈ అమ్మాయిని ఇంకో క్వశ్చన్ అడుగుతాం, తర్వాత ఆ పాఠాలకు వెళ్దాం. అమ్మ ఇదే పుస్తకంలో తల్లి రామాయణం ఉందమ్మా, సంపూర్ణ రామాయణం ఉందమ్మా ఈ పుస్తకంలో.
అన్నయ్య. ఉందన్నయ్య.
ఇది ఉపవాచకం మన ఇతిహాసం రామాయణం, మన ఉపవాచకం మన ఇతిహాసం రామాయణం, వాల్మీకి రామాయణానికి సంక్షిప్త వచన రూపం అని ఉందమ్మా ఈ పుస్తకం 10th క్లాసులో. ఇప్పుడు ఇందులో అమ్మా 154 పేజీలమ్మా.
అన్నయ్య.
ఇంతలో శ్రీ మహావిష్ణువు శంఖచక్రగా గదాధారి అయి వచ్చాడు. దేవతలు ఆ దేవదేవుణ్ణి అనేక విధాలుగా స్తుతించారు. ఇదే చదువుకున్నావమ్మా నువ్వు?
అవునన్నయ్య.
ఏమని చదువుకున్నావు? శ్రీ మహావిష్ణువు దేవదేవుడు, అది చదువుకున్నావు.
దేవుడుగా. అవునన్నయ్య.
ఎగ్జామ్ లో క్వశ్చన్ వస్తే ఏమని రాసావు?
దేవుడనే రాశాను.
దేవుడనే రాసావా? అయ్యో మనం క్రైస్తవురాలు కదా.
అలా రాయకపోతే మార్క్స్ వేయరు కదన్నయ్య.
అంటే అమ్మా నువ్వు క్రైస్తవురాలుగా రాయలేదమ్మా ఎగ్జామ్, భారతీయురాలుగా రాసావు.
సో భారతీయురాలుగా రాసావు కాబట్టి శ్రీ మహావిష్ణువు దేవుడు. ఏ దేవుడు? మళ్ళీ మామూలు దేవుడు కాదు, దేవదేవుడు అని ప్రతి 10th class విద్యార్థి ఇవే రాస్తున్నారు.
దేవదే.
ఇప్పుడు నా సోదరులు ఉన్నారు. అంటే పేర్లు చెప్పట్లేదు. Still they are working as teachers. వాళ్ళు కూడా ఇదే టీచ్ చేస్తున్నారు యాజ్ తెలుగు టీచర్స్‌గా. నాదైతే ఇంగ్లీష్ పక్కన పెట్టుకోండి. వచ్చినప్పుడు మనం దాన్ని యాస్ పర్ ప్రొఫెషనల్‌గా మనం చెప్పాలంటే పిల్లలకి అర్థమయ్యే రీతిలో ఉన్న ఫ్యాక్ట్ చెప్పాలన్నయ్య. అప్పుడు కూడా వచ్చిన పదాన్ని చెప్పాలి తప్ప మేము మార్చలేం కదా!
అంటే ఏ పదం చెప్పు పర్లేదు, తప్పలేదు. భారతీయుడు
because curriculum అది.
కరికులం. మీ శ్రీ మహావిష్ణువు శంఖచక్ర గదాధారి అయి వచ్చాడు.
అది సిలబస్ ఉంది. లేకపోతే అక్కడ క్వెషన్ పేపర్, ఆన్సర్ పేపర్ మారిపోద్ది.
మరి ఇప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే ఇండియన్ గవర్నమెంట్ మీద లేదా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ మీద పోరాడాలి.
మార్క్స్ రావు.
ఇది ఇప్పటి నుంచి కాదు, జగన్ గారి పరిపాలన కాలంలో కూడా ఉంది. మరి మన వీరబాబు గారు ఏమో జగన్ తెగ పొగిడేశాడు వెనక ముందు పెట్టి,
మరి అలాగని సోషల్ బుక్స్‌లో కూడా యేసుక్రీస్తు గురించి ఉన్నాయి.
ఎలక్షన్ దగ్గర చేసి వీరబాబు తమ్ముడు తెగ పొగిడేశాడు కదా జగన్ని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని ఓ ఆకాశం అంత ఎత్తి ఎత్తేసాడు కదా. మరి బాగా షేర్లు చేశారు వాళ్ళ పిల్లలందరూ. మరి అప్పుడు అదేంటంటే పుస్తకాలు ఎలా రాశారు ఏంటంటే మాకు నచ్చవండి ఇలాంటివే అని అడగాలేమో. మరి ఆ తమ్ముడు నాతో కూర్చున్నప్పుడు అడుగుతాను ఇవన్నీ. తర్వాత అమ్మా అలాగే రాసావు కదా తల్లి నువ్వు, ఓకే.
అన్నయ్య.
తర్వాత అమ్మా 191వ పేజ్ అమ్మా, ఈ క్రింది ప్రశ్నలకు జవాబులు రాయండి అని ఉందమ్మా ఇక్కడ.
అన్నయ్య.
ఇందులో రామాయణ ప్రాశస్త్యాన్ని గురించి రాయండి క్వశ్చన్. రాసావా?
రాసానన్నయ్య.
రాసావు. సీతారామ కళ్యాణాన్ని రాయండి, రాసావా?
రాసానన్నయ్య.
రాసావు. సేతువు నిర్మాణం గురించి రాయండి, రాసావా?
రాసానన్నయ్య.
రాసావు. రామాయణం ఆధారంగా శ్రీరాముడి ఉత్తమ వ్యక్తిత్వాన్ని విశ్లేషించండి, రాసావా?
రాసానన్నయ్య.
ఉత్తముడు, దేవుడు రాసావు.
అన్నయ్య.
రాముడు ఏమని రాసావు?
దేవుడనే రాసానన్నయ్య.
దేవుడనే రాసావు. మరి ఎంత పెద్ద పాపం చేసావు అంటారేమో నిన్ను. అంటే ఇప్పుడు విశ్వాసుల పిల్లలు 10th class రాసి పాస్ అయ్యారు, సోషల్ మీడియాలో పెట్టుకున్నారు మా పిల్లలకి ఎంత ర్యాంక్ వచ్చింది అంత ర్యాంక్ వచ్చిందని. మన పాస్టర్ల పిల్లలు కూడా 10th class exam రాసి పాస్ అయ్యారు ఫస్ట్ ర్యాంకుల్లో. 10thగా చదివించకూడదు, 9th ఆపేసి మరి ఇంకా చదవకమ్మా అని చెప్పాలి. మరి లేదా సిలబస్ మార్చేయాలి, లేదంటే ఎగ్జామ్లో రివర్స్లో రాయని చెప్పాలి. ఇప్పుడు నా పేరు ఒప్పుకొని వాడు నా వాడు కాడు అన్నట్టు మరి విశ్వాసి కదా, బాప్తిజం తీసుకుందట ఈ అమ్మాయి, నా పేరు ఒప్పుకోలేదు ఈ అమ్మాయి. మరి ఇప్పుడు దేవుడు ఈ అమ్మాయిని నువ్వు నరకానికి పో, పరీక్షలో 10th class పరీక్షలో నువ్వు అలా రాసావు కాబట్టి నరకానికి పో అనేంత ఉన్మాదా మన దేవుడు కదా. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ మన దేవుడు అర్థం చేసుకుంటాడా అర్థం చేసుకోడా? మీరు చెప్పండి సోదరులారా, మీరు ఏమనుకుంటున్నారు? లైవ్ లో వింటున్న వాళ్ళు కూడా చెప్పాలి ఈ సిచ్యువేషన్ ని. పాపం ఇలా రా తల్లి, బంగారు తల్లి, ఈ చెల్లెమ్మని ప్రభు అర్థం చేసుకుంటాడా? నువ్వు ఎగ్జామ్ లో అలా రాసావు కాబట్టి, రాముడు దేవుడని రాసావు కాబట్టి నువ్వు నరకానికి పో అంటాడా? అలానే దేవుడైతే అసలు దేవుడేనా ఆయన?
మనం కదన్న చెప్పాల్సింది. వీరబాబు బాలుడు, తర్వాత మణికంఠ బాలుడు చెప్పాలి.
ఇంకా చాలా మంది ఉన్నారు, వాళ్ళిద్దరినే పెట్టకండి.
అవునండి.
అప్పుడు ఏదో మనం ఏదో ద్వేషించినట్టు ఉంటది.
మన మీద ఫోకస్ చేశారు కదన్నా.
త్వరలోనే మేము అందరం కూర్చోబోతున్నాం కదా, మీరు అలా చెప్పొద్దు. ఇప్పుడు ఇంకా చాలా మంది ఉన్నారు ఇలాగా. ఇందులో రామాయణంలోని మానవ సంబంధాల గురించి రాయండి అని ఉందమ్మా, రాసావా?
అన్నయ్య. రాసానన్నయ్య.
రైట్, సరిపోద్దాం ఇంకా.
ఈ పుస్తకంలో ఇన్ని ఉన్నాయండి, ఇవన్నీ రాసి చెల్లెమ్మ ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. ఎంత తల్లి నీ స్కోర్ ఎంత?
531 అన్నయ్య, 600.
531. 600కి 531 మార్కులు సంపాదించుకున్నావు.
అన్నయ్య.
గాడ్ బ్లెస్ you తల్లి, దేవుడు నిన్ను దీవించును గాక. పరీక్షల్లో ఏముంటే అదే రాయాలమ్మా, మనం రాయమంటే కుదరదు, తప్పది. మనం మనుష్యులు నియమించు ప్రతి కట్టడకును ఏమై ఉండండి, లోబడి ఉండండి.
లోబడి.
ఇది ఏమైనా భయంకరమైన పాపం అయితే మనం వద్దంటాం. ఇది మాట వరుసగా జరిగేదేగా. సబ్జెక్ట్ ఉండదు, మార్కులు పోతే ఫెయిల్ అయిపోతారు, లైఫ్ పోద్ది, లైఫ్ పోద్ది. అంటే ఇప్పుడు నేను మందు మింగను అన్న వాళ్ళకి, నేను రాయను అన్న వాళ్ళకి తేడా ఉండదు మరి కదా. సరే తల్లి, గాడ్ బ్లెస్ you నాన్న. ఇంకో బాబు ఉన్నాడు, ఆ బాబును కూడా సేమ్ ఈ క్వశ్చన్ అడిగేసి పంపించేస్తాను. సర్లే నాన్న, ఇప్పుడు సేమ్ ఈ క్వశ్చన్లన్నీ నువ్వు విన్నావు కదా తమ్ముడు. నువ్వు 10th class రాస్తున్నావు, ఆ అమ్మాయి చదువుతున్నావు.
10th class చదువుతున్నా.
ఇప్పుడు ఆ అమ్మాయి చదివేసి దాటేసింది. నువ్వు కూడా ఎవరిని నమ్ముతున్నావు దేవుడిగా?
క్రీస్తు ప్రభు వారిని.
క్రీస్తు ప్రభు వారిని దేవుడిగా నమ్ముతున్నావు. మీ అమ్మగారు నాన్నగారు నీకు ఆ విశ్వాసం నేర్పించారు. Right, God bless you. ఇప్పుడు రేపు పొద్దున్న ఎగ్జామ్ వస్తుంది, 10th class కదా నీకు. ఆ అమ్మాయి ఏమో దాటేసింది, ఇంకా దాటలేదు నువ్వు.
ఇంకా
అప్పుడు మరి ఇన్ని వీడియోలు వైరల్ అయిపోయినాయి కదా, జై శ్రీరామ్ అనేసాడు విజయప్రసాద్ రెడ్డి అని, అదే వైరల్ అయిపోయినాయి కదా. ఇప్పుడు మరి పాపం రేపు పొద్దున అంటారు వాళ్ళు, ఎగ్జామ్ రాసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, దీన్ని ఎలాగైనా సరే ఖండించాలి, మనం అలా రాయొద్దు అని అంటారు. ఏం చేస్తావు నువ్వు?
నేను రాయాలని మార్కుల కోసం.
అంటే రాయాలి, విష్ణు దేవుడనే రాయాలి, రాముడు దేవుడనే రాయాలి. నువ్వు దేనికోసం రాస్తానన్నావు?
మార్కుల కోసం.
మార్కుల కోసం రాయాలి.
రాయి.
వేషధారి అందామా తమ్ముడిని, చిన్నబాబుని? అలాగ అన్నవాడిని వేషధారి అందామా? అంతే కదా మరి. నువ్వు హ్యాపీగా ఎగ్జామ్ రాయి నాన్న, తప్పులేదు. నువ్వు భారతీయుడిగా ఎగ్జామ్ రాయి, ఏనన్నా? క్రైస్తవుడిగా ప్రార్థన చేసుకుని వెళ్ళు, భారతీయుడిగా ఎగ్జామ్ రాయి. ఇప్పుడు ఇంకా కొన్ని పాయింట్లు లైవ్ లో వింటున్న వాళ్ళకి, నువ్వు కూర్చోనన్న, లైవ్ లో వింటున్న వాళ్ళకి కొన్ని పాయింట్లు చెప్పాలి. స్క్రీన్ మీద మీకు ఒకటి చూపిస్తుందని చూడండి, 1వ తరగతి పాఠం. 1వ తరగతిలో పాఠం ఉంది. రేపు పొద్దున్న మా వీరబాబు తమ్ముడికి దేవుడి దయవల్ల పాప పుట్టింది. ఆ పాపను స్కూల్లో వేస్తే ఆ పాప ఏమి చదవాలో చెప్తున్నాను చూడండి. మా తమ్ముడు కూతురు ఏం చదవాలంటే ఇప్పుడు పెట్టండి 1వ తరగతి పాఠం. ఏనుగమ్మ ఏనుగు, నాలుగు కాళ్ళు ఏనుగు, ఏ ఊరొచ్చింది ఏనుగు, మా ఊరొచ్చింది ఏనుగు, ఏం చేసింది ఏనుగు, నీళ్లు తాగింది ఏనుగు, ఏనుగు ఏనుగు నల్లన, ఏనుగు కొమ్ములు తెల్లన, ఏనుగు మీద రాముడు ఎంతో చక్కని దేవుడు. అయ్య బాబోయ్, ఇప్పుడు ఈ పుస్తకం మరి మా చింతల్లి చదువుతుందో చదవదో మరి ఇప్పుడు అది
నాకు తెలిసి ఇంకా స్కూల్కి పంపరనుకుంటున్నాను నేను మరి.
లేదులే, పంపించాలి తప్పు, నేను ఊరుకుంటానేటి పాప జీవితం పాడు చేయొద్దని చెప్తాను. సో నా తమ్ముడికి నేను కాబట్టి ఎవరు చెప్తారు? ఇప్పుడు 1వ తరగతిలో పాఠం ఉంది, అందులో ఏమనుంది?
ఏనుగమ్మ.
ఉంది. అక్కడ రాముడు బొమ్మ కూడా వేశారు స్క్రీన్. ఇంకో అది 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 చూడండి స్క్రీన్ మీద, స్క్రీన్ మీద పుస్తకంలో పేజ్ అది, పుస్తకంలో పేజ్ అది.
మీకు లైవ్లో చూపిస్తున్నాం. సో ఇప్పుడు మన పిల్లలందరూ ఈ పాఠమే చదవాలి. అక్కడికి వెళ్ళి రాముడు దేవుడనే చదవాలి తప్ప అక్కడ అంతా చదివేసి ఏనుగమ్మ ఏనుగు ఎంతో రాముడు దేవుడు కాదు అంటే మార్కులేరు టీచర్లు, తని పంపిస్తారు. ఇప్పుడు ఒకవేళ క్రిస్టియన్ టీచర్లు ఉన్నా వాళ్ళు ఈ పాఠం అభి ఇందాక చెప్పావు కదా నువ్వు, ఈ పాఠం ఇలాగే చెప్పాలి కదా అభి. సో అంటే గ్రౌండ్ రియాలిటీ ఆలోచించకుండా ట్రాన్స్లో బతికేస్తున్న క్రైస్తవ సమాజానికి ఇది ఒక మేల్కొలుపు కావాలి. మనం ఏం చెప్పినా సరే బైబిల్ని భారతీయతని రెండు దగ్గర పెట్టుకుని చూడాలి తప్ప ఒక దాన్ని తీసుకుంటాం ఇంకో దాన్ని వదిలేస్తామంటే ఇక్కడ బతకటం అసాధ్యం. గొడవలు పెట్టుకోవాలి మళ్ళీ, లేదా అందరూ ఒక తాటి మీదకి వచ్చి పుస్తకాలు చింపేస్తాం అనాలి. ఆ ఛాన్స్ కూడా నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వనంటే మూడో తరగతిలో ఇంకో పాఠం ఉంది, అది కూడా స్క్రీన్ మీద చూడండి. మూడో తరగతిలో ఇంకో పాఠం ఉంది, అది కూడా స్క్రీన్ మీద చూడండి. గుడ్ సమారిటన్, గుడ్ సమారిటన్ ఇది ఎవరిదే? మందే. మందంటే ఎవరిది? క్రైస్తవులది. ఇప్పుడు రాత్రి తమ్ముళ్ళు వాళ్ళు బాధపడుతూ సినిమా తీస్తాను అంటున్నాడండి, లక్ష్యం అంటున్నాడండి. సినిమా అండి, ఏం సినిమా? నేను ఏమన్నా పనికి మళ్ళీ సినిమా తీస్తానా?
జీవిత లక్ష్యం అని అన్నారని అంటున్నాడు.
ఏంటి అదే నేను ఏం సినిమాది?
జీవిత లక్ష్యం అని ఒకటి మళ్ళీ మసిపూసి మారడికాయ.
మంచి సమరయుడి భావజాలంతో ఒక కథ రాశాను. మంచి సమరయుడి భావజాలం ఉన్న కథ ఒకటి రాశాను, అది నేను తీస్తాను. అది క్రిస్టియన్ బేస్డ్ కంటెంట్ ఉన్న కమర్షియల్ మూవీ అని చెప్పాను నేను. అది తీసి చూపిస్తా, ఎందుకంటే నా దేవుణ్ణి నేను ఇలా గనపరుచుకోవాలనుకుంటున్నాను ఫ్యూచర్లో. అది ఇప్పుడు కాదు, నాకు 5 కోట్లు కావాలి. ఎవడిచ్చేస్తాడు ఇప్పుడు? మా తమ్ముడు కంటే ఎవరో జీశాన్ వాళ్ళు రాసి ఇచ్చారట 2 కోట్ల సైటు ఉత్తిని. ఎవడిచ్చేస్తారు మనకి? ఎవరు కదా. సో టైం పడుద్ది, నాకు నిర్మాత దొరకాలి, అప్పుడు మాత్రం ఖచ్చితంగా తీస్తాను. మంచి సమరయుడి సినిమా భావజాలంతో తీస్తే తప్ప ఏంటది? ఎంత తప్ప అది? ఇంకా అన్ని తప్పంటే ఇక్కడ బతకక్కలే, చచ్చిపోవాలి. సరే, ఇప్పుడు ఆ గుడ్ సమరిటన్ పాఠం ఉంది. హిందువులు, ముస్లింలు, ఎథిస్టులు చదువుతున్నారా చదవట్లేదా పాఠాన్ని? చదవాలా వద్దా?
చదవాలి.
చదవాలి. మీ అందరి ముక్త కంఠంతో అదే చదవాలి.
ఎస్, చదవాలి.
మేము వద్దు అంటే ఏం చెప్తాం? వాళ్ళు మనకు మాకు వద్దు ఈ పాఠం తీసేయండి అంటే మనం ఏమంటాం? మనం కూడా ఏమంటాం అంటే మీకు ఈ పాఠం వద్దంటే మాకు ఆ పాఠం వద్దంటాం.
ఆ పాట వద్దని అంటాం మనం.
మరి ఆ పాఠం భారతీయులుగా మేము చదువుతున్నప్పుడు ఈ పాఠం భారతీయులుగా
మీరు కూడా భారతీయులుగా మీరు చదవాలి.
మీరు చదవాలి.
అది చెప్తాం తప్ప మీ పాఠం తీసేయాలంటే మా పాఠం తీసేయాలంటే మీరంటే మీ పాఠం కూడా తీసేయండి అని అంటాం.
అవును.
అక్కడ ఉంటుంది రోషం, పౌరుషం. అదే వాళ్ళు అనుకూలంగా వద్దు, మీ పాఠం మేము చదువుతాం, మా పాఠం మీరు చదవండి, మీ పిల్లలు మా రాముని దేవుడని రాసిమ్మనండి, మా పిల్లలు 3వ తరగతిలో మీ యేసుక్రీస్తు గొప్ప వాడు దేవుడని క్వశ్చన్ ఇస్తే మేము కూడా రాసేస్తాం అన్నారు అనుకోండి, అది భారతీయత. దానికి మనం ఏకీభవిస్తామా లేకపోతే వ్యతిరేకిస్తామా?
ఏకీభించాలని.
అదనమాట. జ్ఞానులకి అజ్ఞానులకి అంత తేడా ఉంటది. రైట్. ఇప్పుడు స్కూల్లో పిల్లలకి క్రిస్మస్ సంక్రాంతి వచ్చినప్పుడు పిల్లల్ని తయారు చేస్తారు కదా, తయారు చేస్తారు. ఎలా తయారు చేస్తారు? స్క్రీన్ మీద చూపించు. అదిగో క్రిస్మస్ కది. అందులో హిందువులు ఉంటారు, ముస్లిమ్స్ ఉంటారు, జైనులు ఉంటారు, సిక్కులు ఉంటారు, భారతీయులు అందరూ ఉంటారు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు. ఇప్పుడు అంతా క్రిస్మస్కి స్కూల్లో జరుగుతుంది ఇలాగా. ఏమండి సంక్రాంతికి అది స్కూలే. అభి నీకు ఇవన్నీ తెలుసు కదా, మీరు ఫాలో అవ్వాలి కదా వీటిని, మీరు సెలబ్రేట్ చేస్తారు. అయ్యి బాబోయ్, కాట్రావులపల్లి పిల్లలు ఇంక నీ సంఘానికి రాకూడదు. ఎందుకంటే కాట్రావులపల్లిలో సేవకుడి ఈయన. మరి ఈయన టీచర్గా ఉన్నప్పుడు మరి అన్ని సెలబ్రేట్ చేస్తే పాపం కదా, ఎంత మహాపాపం. ఆదివారం ఏమో వాకింగ్ చెప్తున్నాడు అదే నోటితో, ఏమో అక్కడేమో పాఠ్య పుస్తకాలు ఈ బోధిస్తున్నాడు, ఎంత పాపం చేస్తున్నాడు. సో అది ఇప్పుడు వేస్తారు అనేస్తారేమో అభిని కూడా పాపం.
ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కూడా అన్న శ్రద్ధతో చదవాలి. ఇప్పుడు రామ మందిరం కూడా చాలా బిట్స్ ఉన్నాయి అన్న. రామ మందిర నిర్మాణం ఎవరు ఇవన్నీ
పిల్లలకి మధ్యకాలంలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర ఇవన్నీ చదివిస్తున్నారు కదా.
నేర్పిస్తున్నారు కాలేజ్ స్కూల్స్ లో. అవునా?
అలాగే ఇందులో ఇప్పుడు ఇందాక మనం చదివిన పుస్తకంలో ఏమా ఆ పాట ఉంది కదా, కౌసల్య పూర్వ రామ సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరసార్దూల కర్తవ్యం దైవమాన్వితం ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడ ధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు. అందులో ఉంది. అది చదివే అలాగా? అయ్య బాబు ఇప్పుడు నేను పాపిని అయిపోయానేమో. పుస్తకంలో ఉందరా నాయన? ఇందులో ఉంది.
మళ్ళీ శ్లోకం చదివాడని అంటారన్న, మళ్ళీ మన చూపించండి.
ఇందులో ఉందరా నాయన?
మళ్ళీ అదొక గొడవ.
స్లో స్లో స్లో
ఈ విజయప్రసాద్ రెడ్డి శ్లోకం చదివాడని మళ్ళీ ఒకరా.
157 పేజీలు ఉంది. మరి 157 పేజీలు. ఇదిగో, అయ్యో ఇదిగో కౌసల్య పూర్వ సుప్రద. ఇది చదివే నాయన, నేను ఇందాకే చదివాను. ఇది ఒకసారి చదివితే నేను గుర్తుపెట్టేసుకుంటాను కదా.
అంటే క్రైస్తవ పిల్లలు చదివితే తప్పు కాదు, కానీ మీరు చదువు తప్పు.
అదేలే, మన పిల్లలందరూ చదువుతున్నారు కాబట్టి ఇప్పుడు నేను టీచర్ని అయితే నేను చదవాలి కదా. మనం అవి చదవట్లేదా మరి? సో ఈ చదివినంత వల్ల నేను పాపాత్ముడిని అయితే కాను. ఇది పుస్తకం, ఇది భారతీయుల పుస్తకం, ఇది అందరూ చదవాలి. సో అది నిజానిజాలు కూర్చుని గ్రంథాలు ముందేసుకుంటే మాట్లాడొచ్చని నేను క్రాంతితో కూడా చెప్పా. అదేం చెప్పాను నేను ఆ రోజు? ఏ దేవుడు నిజమనేది తెలియాలంటే ఒక్కడే దేవుడు ఉంటాడు. ఏ దేవుడు నిజమనేది తెలియాలంటే నీ పుస్తకాలు నువ్వు, నా పుస్తకాలు నేను ముందేసుకుని కూర్చొని మాట్లాడాలి అని చెప్పాను. రైట్.